తాళం ఇటు ఇయ్యన్నా. Okay, non accidental. ఈ డోరు కూడా ఓకే. ఫ్రంట్ రెండు పవర్ విండోస్. రీడింగ్ అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా జెన్యూనే. ఈ కట్స్ ఇవి రోబో కొడుతుంది, ఇది మనుషులు కొట్టలేరు. ఇది వింటున్నారా? ఈ రోబో బిల్ట్ చేస్తుంది. యాక్సిడెంట్ అయిన బండికి అయితే ఇవి ఉండవు. దాని అర్థం ఏంటంటే యాక్సిడెంట్ కాలేదు. వెనక రెండు మాన్యువల్ అద్దాలు, అంటే హ్యాండ్ రోల్ చేసుకోవాలి అది. ఈ హైడ్రాలిక్స్ మార్చుకోవాలి. ఓకే, ఇది కూడా డిక్కీ కూడా మంచిగా ఉన్నది. కొంచెం ఇది పట్టుకోండి కృష్ణ గారు. స్టెప్నీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. రివర్స్ సెన్సార్స్, ఇంటీరియర్ దిఖారు బాబు. అది స్పాయిలర్, అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ స్పాయిలర్ వేయించుకున్నాడు ఆయన కారు ఓనర్.
చెప్పంటాను.
అది స్పాయిలర్ దిఖారు బాబు, అది స్పాయిలర్ అండి. అది లుక్ కోసం వేసుకుంటారు. ఆ కారు ఓనర్ గారు అది చూపించమని చెప్తున్నారు. ఇంటీరియర్ దిఖా పూరా. ऊपर रूफ बताओ. सामने दो सील टेरा है, पीछे दो थर्टी परसेंट रहते.
वो चार्जेस नंबर बताओ ना, खाली ये सभी बता दे। पेस्ट आयरन पेस्ट लगा के ఈ షాక్ అబ్జర్లు కూడా కొత్తవి. బ్యాటరీ ఓకే, యాప్రాన్ ఓకే, నయా షాక్ అబ్జర్ दिखा రే బాబు. ఈ ఇంజన్ సీల్ ఉన్నది. ఇది స్టార్ట్ చేయండి సార్, ఒకసారి చెక్ చేయాలి పూర్తిగా.
గేర్లో చూడన్న ఒకసారి ఉందా లేదా.
గేర్లో ఉందా న్యూట్రల్ ఉందా చూసుకో అన్న. ఏసీ ఆన్ చేయి. Okay, A C okay. Gauge pull అది బయటికి. డిప్స్టిక్, దీన్ని డిప్స్టిక్ అంటారు. జర పిచ్చే జారే బాబు. కొంచెం ఎక్సలేటర్ ఇవ్వండి. ఓకే, కండిషన్ ఇన్సూరెన్స్ లేదా? ఆల్టో Alto eight hundred Maruti Alto eight hundred L X I B S four బండి ఇది. రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల పదిహేను తొమ్మిదో నెల పంతొమ్మిదో తారీఖు రిజిస్ట్రేషను, రెండు వేల ముప్పై వరకు లైఫ్ టైం ఉంది. ఈ బండి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణ వాసులు కూడా వాడుకోవచ్చు, కానీ రిజిస్ట్రేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మీదే, వాళ్ళ పేరు మీదే అవుతుంది. ఇన్సూరెన్స్ లేదు, కాగితాలన్నీ ఓకే. ప్యూర్ పెట్రోల్ బండి, గ్రే కలరు. సిఎన్జి కిట్ కావాలంటే వేసుకోవచ్చు. రీడింగ్ అరవై ఐదు వేలు కిలోమీటర్లు తిరిగింది. వెనక టైర్లు థర్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ కొత్త టైర్లు ఉన్నాయి. ఏసీ కండిషన్ బాగుంది. స్టెబిలైజర్ లింక్స్ అని ఒక ఏడు వందల రూపాయలు ఉంటుంది సంథింగ్, అదొకటి రైట్ సైడ్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. షాక్ అబ్జర్లు అన్నీ ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ ఉంది. ఈ బండి ధర రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, అదే ఫైనల్ రేట్ ఏం కాదు. ఓన్లీ ఓన్లీ ఆంధ్ర వాసులు, ఆంధ్రప్రదేశ్ మిత్రులకే పనిచేస్తుంది. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.